రోజు మా మేడం 4ంటికి కార్ అయితే స్టార్ట్ చేయమనింది అనమాట. పొద్దున్న 6ంటికి లెగిసి 3 దాకా స్కూల్ డ్యూటీలు చేసుకునేసరికి టైం అయితే సరిపోయింది. మధ్యలో అన్నం తినడానికి కూడా టైమే లేదు. మా మేడం వచ్చేసి కార్ అయితే స్టార్ట్ చేయమనింది. నాకు తెలిసి ఈ రోజు కువైట్లో ఉండే సామాన్లన్నీ కొనబోతుంది అనుకుంటా. మేడాన్ని స్టార్టింగ్ లో అయితే దింపాను అనమాట. లాస్ట్ కి అయితే వెళ్ళిపోయింది. నాకు తెలిసి సుమారుగా సామాన్లు అయితే కొని పెట్టింటది మా మేడం. అక్కడ వెళ్ళి చూడాలి ఎన్ని సామాన్లు కొనిందో ఏమో, కారులో సరిపోతాయో లేదో కూడా తెలియదు. నాకైతే చాలా డౌట్ గా ఉండ. కువైట్ లో స్కూల్ డ్యూటీలు అనేసరికి ఏదో ఒక పిల్లోని పిలుచుకొని పోయి స్కూల్ దగ్గర దింపేస్తే అయిపోతుంది కదా పని అనుకుంటారు. కానీ ఇక్కడ వచ్చేసి 6-7 మంది బిడ్డలు అయితే ఉంటారు అనమాట. వీళ్ళకి అందరూ ఒకటే స్కూల్ అయితే ఏం పర్వాలా, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కూల్ అయితే ఉంటుంది అనమాట. అందరినీ దింపేసి రూమ్ కి వచ్చేసరికి టైం సరిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి వాళ్ళందరినీ పిలుచుకోరావాలి. స్కూల్ డ్యూటీలు అయిపోయేసరికి చాలా టైం అయితే అవుతుంది అనమాట. తినడానికి కూడా టైం ఉండదు. మళ్ళీ కార్ అయితే స్టార్ట్ చేయమంటారు. షాపింగ్ మాల్స్ కంటే తినడానికంటే తిరుగుతూనే ఉంటారు అది రైతు దాకా. మళ్ళీ పొద్దున్న 6ంటికి లేచి స్కూల్ డ్యూటీలు అయితే చేయాలి. మేడం తెగ తిప్పేస్తుంది 3-4 ప్లేసులకు. మొత్తానికి మా మేడానికి ఏం కావాలో అర్థమైంది అనమాట. ఒక లైట్ అయితే కావాలి మా మేడానికి. ఆ లైట్ అయితే కొనడానికి తిరుగుతుంది అనమాట. ఆ షాపింగ్ వాళ్ళకి తెలదు ఏంటంటే మా మేడం ఏం కొందో చూడడం తప్ప. అది నాకు తెలుసు, నేను వాడికి చెప్పనుగా.